లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇవి యెహోవా నియామక కాలములు. నియమించిన కాలములను బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినములు ఇవి. పాత నిబంధనలో దినాల్ని పాటించేవారు. అయితే కొత్త నిబంధన ప్రకారము దినాల్ని పాటించకూడదు. దినాల్ని పాటించటం అంటే అదొక ఆచారంగా కానీ ఒక సెరమనీ టైపు చేయకూడదు అనమాట. చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం దయచేసి చదవండి.
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును
ఇప్పుడు దేవునిని ఎరిగిన వారును
మరి విశేషముగా దేవుని చేత ఎ- ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక
ఎరుగు ఎరుగబడిన వారై ఉన్నారు కనుక బలహీనమైనవి
బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండ కోరనేలా?
వాటికి మునుపటి వలె
మీరు దినములను మాసములను ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను.
అందుకని ఇక్కడ ఏంటంటే దినాల గురించి లేదు. దినాన్ని ఏంటంటే ఒక ఆచారంగా చేసేస్తున్నారు కాబట్టి ఈవెన్ అన్ని జనులు కూడా దినాలను ఆచారంగా సమయాన్ని చూస్తారు. ఇది మంచి రోజు, అది మంచి రోజు, ఇది మంచి గడియ, అది మంచి గడియ, ఇది విధియ, అది తదియ, ఇవన్నీ ఇవన్నీ చెప్తారు. కానీ దేవుణ్ణి మర్చిపోతారు. అంటే దేవుడి కంటే కూడా దేని మీదకి వెళ్ళిపోతుంది ఇప్పుడు? దినం మీదకి వెళ్ళిపోతుంది. అందుకనే అంతకుముందు చూసాం కదా, ఆమోస్ లో ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఆమోసు ఐదు ఇరవై ఒకటి చూడండి, త్వరగా చూడండి, ఎవరైనా చదువు.
మీ పండుగ దినములను నేను అసహ్యించుకొనుచున్నాను.
ఏమంటున్నాడంటే దేవుడు మీ పండుగ దినములను అస పండుగ దినములు చెప్పింది దేవుడే, కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు?
నేను అసహ్యించుకొనుచున్నాను.
అసహించుకుంటున్నాడు. వారు ప్రేమని ప్రేమ, న్యాయాన్ని, కనికరాన్ని పక్కన పెట్టి వారి దినాలను మాత్రం పాటిస్తున్నారు. సో ఇంట్లో గొడవ పెట్టుకుంటున్నారు, తర్వాత బయట కొట్టుకుంటున్నారు, అసమాధానంగా ఉంటున్నారు. ఇక్కడ పండుగ మాత్రం ఉండదు. అందుకనే పండుగ వచ్చిందంటే ఈ రోజులు ఏం చెప్పాలి? Happy Christmas, happy Sankranti. అర్థమైందే? వచ్చే వచ్చేది మనం చెప్తే హ్యాపీ అయిపోతుందా?
కదా. మనం చేసే ప్రతి దాంట్లో దేవుడు సంతోషించాలి. దీన్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా లేదా? వాళ్ళు కూడా ఆ పండుగలో దేవుని సంతోషం లేదు, కానీ వాళ్ళు మాత్రం పండుగ చేసేసుకున్నారు. అందుకనే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుడు ఏమంటున్నాడు చూడండి, పౌలు ఏం చెప్తున్నాడు చూడండి.
నాశనమే వారి అంతము,
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
వారి కడుపే వారి దేవుడు,
ఫిలిప్పీ మూడు పంతొమ్మిది. రైట్. ఎవరండి? నాశనమే వారి అంతము, వారి కడుపే.
వారి దేవుడు.
మనం పండుగలు చేసేది ఎందుకండి? బర్త్డే చేసుకుందాం, ఏం చేస్తాం చెప్పండి? అంటే వద్దని నేను చెప్పట్లేదు, చేసుకోండి. అయిపోయిన తర్వాత ఈ పిల్లలకి చేస్తాం, అయిపోయిన తర్వాత ఇంక ఏడుపు తర్వాత. కాబట్టి ఇట్లా కాకూడదు. అందుకని ఏంటంటే దినాలు కూడా దేవుని నుంచి మళ్ళిస్తాయి కాబట్టి దేవుడు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. పాత నిబంధన అంతటినీ దేవునే ఇచ్చాడు, కానీ దాన్ని ఆ దేవునికి దేవుణ్ణి గణపరిచే రీతిగా గణపరచలేదు కనుక, దాన్ని సరైన విధానములో సత్యముతో దాన్ని ఆచరించట్లేదు కనుక అది పాత నిబంధనని దాన్ని తొలగించి కొత్త నిబంధన చేశాడు. పాత నిబంధన శరీర సంబంధమైంది, అక్షరానుసారమైంది. అయితే కొత్త నిబంధన ఆత్మానుసారమైంది. సో దీంట్లో ఉన్న పద్ధతులన్నీ కూడా ఆత్మీయంగా మనం ఏం చేయాలి? పాటి పాటించేది నేర్చుకోవాలి. సో అందుకనే ఇక్కడ యెహోవా నియామక కాలములు నియమించిన కాలములను బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినము. అంటే నియామక కాలములలో దేవుడు పరిశుద్ధ సంఘముగా అందరూ కూడి రావాలి దేవుని సన్నిధికి అని రా చెప్పారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎట్లా రావాలి? పరిశుద్ధంగా రావాలి. అందుకనే వాటిని ఏమన్నారు? పరిశుద్ధ సంఘపు దినములు కదా అది. కాబట్టి చాలా మనం ఏమంటామంటే ఆదివారం పరిశుద్ధ దినం అన్నాం. బాగానే ఉంది, ఆదివారం పరిశుద్ధ దినం. నువ్వు నేను పరిశుద్ధంగా ఉండే కదా ఉండాలి. అయితే మనల్ని క్రీస్తులో, క్రీస్తు ఏం చేశాడు? మనల్ని పరిశుద్ధపరిచాడు. మనం ఎలాగ ఉండాలి? పరిశుద్ధపరచబడిన వారమే పరిశుద్ధంగా జీవించాలి.
జీవించు.
సో దేవుని సన్నిధికి ఎట్లా రావాలి?
పరిశుద్ధ.
భయభక్తులతో రావాలి, పరిశుద్ధతతో రావాలి, తర్వాత దేవుని ఆరాధించాలని రావాలి, దేవుని వాక్యాన్ని వినాలని రావాలి. వినేం చేయాలి? సరి చేసుకోవాలి. అదే దేవుని వాక్యాన్ని తినటం అంటే వినాలి శ్రద్ధగా, దాంట్లో ఉన్న దాన్ని గ్రహించాలి, పశ్చాత్తాపడాలి, తప్పులుంటే ఒప్పుకోవాలి, సరి చేసుకుని నూతన పరచబడుతూ రావాలి. దినదినము కూడా నూతన పరచబడుతూ రావాలి. ఇది దైవికమైన జీవితం అంటే దేవుడు కోరుకునేది ఇది. అందుకనే పరిశుద్ధ ఏంటి సంఘపు దినములు.
ఇవి.
కాల ఇవి ఏంటవి? మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ పండుగ జరుగును. మొదటి నెల ఎందుకు పద్నాలుగో తారీఖు? ఎందుకంటే మొదటి నెల పద్నాలుగో తారీఖున దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి విడిపించాడు. కాబట్టి మొదటి నెల పద్నాలుగో తారీఖున ఏం చేయాలంటే వాళ్ళు సాయంకాలం, రాత్రి వేళ వచ్చారు కదా, సాయంకాలమున ఏం చేయాలి? పస్కా పండుగ జరిగింది. పస్కా పండుగ అంటే అర్థం ఏంటంటే, పస్కా అంటే దాటిపోవుట. దేని నుంచి దాటిపోయారు? ఐగుప్తు నుంచి దాటిపోయారు కదా. తర్వాత వారి బానిసత్వం నుంచి దాటిపోయారు. ఎట్లా దాటిపోయారు? వారి కొరకు గొర్రెపిల్ల వధింపబడింది. గొర్రెపిల్ల రక్తం ద్వారా వారి ఇళ్ళకి భద్రత వచ్చింది. మరణం లేకుండా జీవములో ఉన్నారు. రెండోది, ఎర్ర సముద్రం పాయలైంది, వారంతా కూడా వచ్చారు. విశ్వాసము తర్వాత బాప్తిసము రెండింటి ద్వారా ఏం చేశారండి? అదే పస్కా. అయితే వారు ఐగుప్తులో ఉన్నప్పుడే పవిత్రమైన గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ ఏం చేయాలి వాళ్ళు? అంటే నిష్కలంకమైనది, అంటే ఎటువంటి లోపం లేని దాన్ని వధించి దాన్ని కాల్చుకుని, ఇంగ్లీష్లో రోస్ట్ అని ఉంటుంది, తినాలి. ఓకే, సో కాబట్టి తర్వాత ఏం చేశాడంటే దేవుడు పద్నాలుగు అధ్యాయం నిర్గమకాండంలో ఈ మాటలు చెప్తాడనమాట. మీరు ఇది జ్ఞాపకార్థంగా జ్ఞాపకార్థంగా ఏం చేయాలంటే పస్కా పండుగని ఆచరి ఆచరించే విధానం ఏంటంటే, పులియని రొట్టెలు లేక పొంగని రొట్టెలు, పులుపు ఉంటే పొంగిపోతుంది, పులియని రొట్టెలు ఏం చేయాలి? తినాలి. ఎన్ని రోజులు తినాలో అవన్నీ కూడా అక్కడ రాసి ఉంటుంది, తర్వాత చూసుకోండి. ఆ రెఫరెన్సులు చూసుకుంటే మనకు టైం సరిపోదు కాబట్టి ఇంత కొంతమందికి తెలిసి ఉంటుంది. ఆ తర్వాత పద్నాలుగో దినమున ఏం చేయాలంటే సాయంకాలం పస్కా పండుగ ఆచరణ. పస్కా పండుగ ఎట్లా నేను ప ఇప్పుడు క్రీస్తులో మనం ఎట్లా ఆచరించాలి చూడండి. మొదటి కొరింథీ ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదవండి. మొదటి కొరింథీ ఐదు ఏడు.
మీరు పులిపిండి లేని వారు గనుక
మీరు పులిపిండి లేనివారు కనుక అవుటికై
క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
తీసి పారవేయడి.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింపవలెను.
వధింపబడను కాకుండా నిష్కాపట్యమును సత్యం అనే పులియని రొట్టె అంటే ఏంటి చెప్పండి? మనకి ఇప్పుడు రొట్టె కాదు, ఏ పులిసిన రొట్టెలు తినండి, మంచిగా పులుగు తినండి, అది కాదు. ఇప్పుడు ఏంటి? నిష్కాపట్యము, సత్యాన్ని అనుసరించటము, అది దేవుడి కోరుకుంది.
సత్యము
ఇక్కడ ఉన్నావా? సో అది కాబట్టి క్రీస్తు అని పస్కాపలుగా పశువు ఏమైంది? మన కొరకు వధింపబడింది.
వధింపబడెను.
మన పస్కా పస్కా ఎక్కడి నుంచి వచ్చింది? పాత నిబంధన నుంచి వచ్చింది. కొత్త నిబంధనలో పస్కా బలి ఉందా లేదా? ఎవరిది? యేసు ప్రభు కదా. ఎట్లా వచ్చింది? శుక్రవారం రోజు సిలువ వేయబడ్డాడు, శనివారం రోజు నీతిమంతులుగా, ఆదివారం రోజునే. చాలామంది ఏం చేస్తారంటే శనివారం పాటిస్తారు, లేకపోతే శుక్రవారానికి దినాలను పాటించేవారు శుక్రవారం శుక్రవారం ఉపవాసం ఉన్నావా కదా? ఎందుకు శుక్రవారం ఉండాలి? ఆ దినాన్ని కాదు మనం కదా, ఉపవాసం ఉండాలి. అయితే సమాజంగా మనం నియమించుకున్నాం కనుక మనం అందుకనే మనం సోమవారం పెట్టాం, ఏది? ఉపవాసం. ఏ శుక్రవారం పెడతారు కదా, శనివారం పెట్టుకోవాలి కదా అంటే లేదు, మాకు వారం అంతా దేవుని సహాయము కావాలి. వాళ్ళు ఎప్పుడు పెడుతున్నారు? ఆదివారం వస్తుంది కాబట్టి శనివారం. చాలామంది ఏం చేస్తారంటే నైంటీ నైన్ పర్సెంట్ క్రిస్టియన్స్ నానా బోధలు శుక్రవారం పెడతారు. సో కాబట్టి అలాగా ఒక ఆచారంగా పెట్టకూడదు. కానీ సో ఆ రోజు మన పాపాల గురించి చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. తద్వారా మనకేమొచ్చింది? పాప క్షమాపణ వచ్చింది, పరిశుద్ధత వచ్చింది. పులిసిన పిండి అంతటి నుంచి మనల్ని, పులి పులిసిన జీవితం అంతటి నుంచి మనల్ని విడిపించాడు, పరిశుద్ధులుగా చేశాడు, పరిశుద్ధంగా జీవించాడు. సో పాత ఇంకోటి ఈ రొట్టె దేనికి గుర్తంటే ఇంకోటి రొట్టె పాత అది పాత బోధలకు కూడా గుర్తు. పాత బోధలు ఒకవేళ అది పాత పాత నిబంధనలో ఉన్న బోధలే కావచ్చు, లేకపోతే అన్య మతాల నుంచి వచ్చిన వారు ఆ బోధలే కావచ్చు. ఆ బోధలన్నీ కూడా ఏ బోధలు ఇప్పుడు పులిసిపోయింది. ఇప్పుడే బోధ ఇది. అయితే మనం ఏంటంటే కొత్త నిబంధన ఎప్పుడు దాన్ని పోలే ఉంటుంది కదా, అందుకనే దానికి దీనికి వ్యత్యాసం ఏంటో చూడాలి. మనకి విమోచన ఎప్పుడు వచ్చింది? ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది. తిరిగి లేచినప్పుడు ఏమొచ్చిందండి?
ప్రత్యక్షమై ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారందరికీ ఆ రోజు ప్రత్యక్షమవుతూ వచ్చాడు. సో ఆ విధంగా అప్పటి నుంచి కూడా ప్రభు దినం అని వచ్చింది. తర్వాత అపోస్తలుడు పౌలు కూడా స్పష్టంగా రాస్తాడు ఒక స్థానిక సంఘానికి వెళ్ళినప్పుడు. చూడండి, అపోస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఏడవ వచనం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు ఆదివారం.
ఆదివారమున, ఏ వారమున? Why not శుక్రవారమున? Why not శనివారమున? Why ఆదివారమున? ఆదివారం ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభు? మన పస్కా బలి పశువు పునరుద్ధానుడై లేచాడు. యేసు ప్రభు మరణం ద్వారా, యేసు ప్రభు పునరుద్ధానం ద్వారా మనకు విమోచన వచ్చింది, పరిశుద్ధత వచ్చింది, నీతి వచ్చింది, రక్షణ వచ్చింది, దేవుని ప్రజల ప్రజలమయ్యాం. ఇప్పుడు సమాజముగా కూడాలి. ఎలా కూడాలి? పరిశుద్ధులుగా. పరిశుద్ధత ఎలాగొచ్చింది? యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా, కడగొట్టు ద్వారా, పాత బోధలన్నీ విడిచిపెట్టుట ద్వారా. పాత బోధలన్నీ ఏ బోధలు అయిపోయినాయి? ఇప్పుడు పులిసిపోయినాయి కదా. కాబట్టి ఇంకోటి ఏంటంటే అపవిత్రమైన జీవితం కలిగి ఉంటాము. అపవిత్రమైన జీవితం అది కూడా పులిసిన పిండితో సమానం, పులిసిన రొట్టెతో సమానం. అపవిత్రమైన లేకుండా ఉండం మనమేమి తలంపులు. దేవుడు కేవలం క్రియలే చూడగాని మనం ఏం చూస్తాడు? థాట్ అండ్ డీడ్ అనమాట. థాట్ లైఫ్లో ఫే ఫెయిల్ అయిపోతాం అది. అందుకనే వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ ఆమె చేసింది అని చెప్పారు వచ్చి. వీళ్ళు వీళ్ళు చెయ్యలేదు అనుకున్నారు. వాడి థా థాట్స్ అన్నీ కూడా అపవిత్రమైనవని, మీరు హృదయంలో వ్యభిచారం చేశారని వారికి వారికి హృదయంలోనే సైలెంట్గా రుజువు చేసి వారి తలంపులను వాళ్ళకి వారికి విరోధంగా మాట్లాడేటట్టు చేసి వాళ్ళని పంపేశాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అర్థమైందా? దేవుని తీర్పులో ఎవరు కూడా నిలవలేరు. అందుకనే మనం ఎప్పుడూ కూడా పరిశుద్ధ సంఘముగా కూడాలంటే ఏం చేయాలి? మనం పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధంగా జీవించేది ఉండాలి. ఓకేనా? అది మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం తీయనవసరం లేదు. యేసుక్రీస్తు రాజు పెళ్లి చేస్తున్నాడంట, తన కుమారుడికి పెళ్లి చేస్తున్నాడంట. అంటే మధ్యాకాశంలో జరిగేది యేసు ప్రభు పెళ్ళి అనమాట. రాజు అంటే దేవుడు అనమాట. పెళ్ళిళ్ళు రెండు రకాలు. ఒకటేంటి భౌతికమైన పెళ్ళి, రెండోది ఆత్మీయమైన పెళ్ళి. ఆత్మీయమైన పెళ్ళికి వరుడెవరు? యేసు ప్రభు పరలోకపు వరుడు. ఎవరు? యేసు ప్రభు రక్తం చేత విమోచించిన సంఘము వధువు అనమాట. మనం అందరం కలిసి ఏమయ్యాం? వధువు అయ్యాం. సో దానికి వెళ్ళ ఆ పెళ్ళి ఆ వధువు కావాలంటే ఏం కావాలి? యేసుప్రభు రెండో రాకడలో అందరూ సంఘంగా సమాజంగా కూడారు, పెళ్లి విందుకు వచ్చారు. వచ్చిన తర్వాత ఒక ఆయన పెళ్లి వస్త్రాలు లేకుండా వచ్చాడంట. ఆయన ఏం చేశాడు? అందరూ బాగానే ఉన్నారు, పెళ్లి వస్త్రాలు లేని వాళ్ళు ఏం చెప్పాడు? కాళ్ళు చేతులు కట్టేసి వెలుపడి చీకట్లో పడేయండి.
త్రోసివేయండి.
వస్త్రం ఎట్లా వస్తుంది? మారు మనసు, విశ్వాసం, యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మటం. మూడోది ఏంటి? బాప్తిసం. బాప్తిసం తీసుకుంటే ఏం చేసినట్టు?
క్రీస్తును ధరించు.
క్రీస్తుని ధరించుకోవటం. ఎక్కడుంది? ఎక్కడుంది? మూ గలతీ మూడు ఇరవై ఏడు. ఇక్కడే ఉన్నావా శ్రీనివాస్? గలతీ మూడు ఇరవై ఏడు. గలతీ మూడు ఇరవై ఏడులో ఏముంది?
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించు.
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరు అంత ఎవరిని ధరించుకున్నారు? వాడికి ఎట్లా వచ్చింది విమోచన? గొర్రె పిల్లని వధించారు. రెండోది ఏం చేశారు? ఎర్ర సముద్రం పైన. ఎర్ర సముద్రం గుండా వచ్చినప్పుడు ఏమైంది? బాప్తిసం. నోవహు ఎట్లా రక్షణ పొందాడు? నీటి ద్వారా. కింద నీళ్లు, పైన నీళ్లు, విడుదల పొందాడు. అక్కడ పేతురు రాస్తాడు దాని గురించి, నీటి ద్వారా రక్షణ పొందాడు. అది బాప్తిసానికి సాదృశ్యం. ఇప్పుడు మన బాప్తిసం ఏంటంటే, క్రీస్తు నా పాపాల గురించి చనిపోయి తిరిగి లేచినాడని నమ్మి పాపాలు ఒప్పుకుంటే క్షమించి మారు మనసు పొందుతాం. ఇక భక్తిహీనమైన క్రియల జోలికి వెళ్ళనని, శరీర సంబంధమైన జీవితం జీవించనని, ఆత్మీయంగా ఆత్మానుసారంగా ఉంటానని తీర్మానం చేసుకోవటం. తర్వాత క్రీస్తుని ధరించుకోవడం అంటే క్రీస్తు స్వభావాన్ని ధరించుకోవటం. అంతకుముందు ఎవరిని ధరించుకున్నాం? ఆదాము స్వభావం అపవిత్రమైంది, అవిధేయతతో కూడింది. ఎప్పుడైతే క్రీస్తుని ధరించుకున్నామో ఇప్పుడు ఆదాముని, ఆదాము స్వభావాన్ని విడిచిపెట్టామని సాక్ష్యం ఇస్తున్నాము. ఓకే, అయినా ఇప్పుడు మన హృదయంలో రెండు ఉంటాయి, మన శరీరంలో రెండు ఉంటాయి. ప్రాచీన స్వభావం ఉంటుంది, అవిధేయత ఉంటుంది. యేసుప్రభు నమ్ముకున్నందుకు విధేయత ఉంటుంది. ఇప్పుడు మనం పవిత్రులం ఎప్పుడవుతాం? విధేయులుగా ఉన్నప్పుడు. ఎవరు? దేవుని వాక్యానికి విధేయులుగా ఉన్నప్పుడు పవిత్రులు. అయితే ఆదాముని ఆధారం చేసుకుంటే ప్రాత ఆదాముని పాపవిత్రులు. ఆ రొట్టెని విడిచిపెట్టారు. ఏ రొట్టె? అందుకనే నేను రొట్టె, జీవపు రొట్టె, జీవాహారం ఎవరండి? యేసు. అందుకనే యేసుప్రభు రక్త మాంసాల్లో పాలు పొందుతున్న మనము, రొట్టె ద్రాక్షారసంలో పాలు పొందుతున్న మనము నిష్కాపట్యంగాను అపవిత్రతను లేకుండాను పవిత్రగా ఉంటూ పవిత్రులుగా ఉంటూ సత్యాన్ని అనుసరిస్తూ దాంట్లో ఏం చేయాలండి? పాలు. అది పండుగ.
అంతేగాని బయట మన ఇష్టానుసారంగా మనసుకు నచ్చినట్టుగా ఆహ్లాదకరంగా జీవించి ఇక్కడికి వచ్చేసి పాలు పొందుతాం, ఇదంతా ninety nine percent ninety percent ఇంచుమించు అట్లాగే అయిపోతుంది అనమాట. ఈ రోజుల్లో నిజంగా వాక్యాన్ని నేర్చుకోవటం, నూతన పరచబడటం, అవిధేయతతో కూడిన క్రియల్ని విడిచిపెట్టడం అవన్నీ తక్కువ అయిపోతున్నాయి. ముఖ్యంగా యూత్లో తక్కువైపోతుంది కదండి. ఇప్పుడు చూడండి, వీళ్ళు పెద్దవాళ్ళే వస్తూ ఉంటారు. యూత్ ఇక్కడ ఇప్పుడు ఇప్పటి నుంచి కూడా నేర్చుకోవాలి. అర్థమవుతుందండి? మీరు మంచివాళ్ళు. ఈరోజు సెలవు ఉంది వచ్చారు. కొంతమంది వీళ్ళకి పరిమితమయ్యారు, లేకపోతే పండుగలు చేసుకుంటున్నారు వాళ్ళు కూడా సంక్రాంతి అదే గోగి పూల గోగి పూలు పెట్టుకుని చేసుకున్నాం, గంగిరెద్దులను పిలుచుకొని చేసుకున్నాం. అర్థమైందండి? అది అదంతా ఏమవుతుందండి? పులిసిన పిండి. జీవితాలు ఏమైపోతున్నాయి? యేసు ప్రభు ప్రాణం పెట్టింది, ఇంత చేసింది, ఇంత విమోచన సిద్ధపరిచింది, ఇది నీకు బయలుపరిచింది, నాకు బయలుపరిచింది, వ్యర్థం చేసుకుంటున్నాం. అట్లా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. సరే అండి, దీని సారాంశం ఇది. కాబట్టి అలా చెప్పిన రిఫరెన్సులు మీరు రాసుకుని దాన్ని మళ్ళీ చదువుకోండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఆ వర్డింగ్స్ మన మన మైండ్లో పడాలన్నమాట. ఓకే, ఎలా ఎలా పాలు పొందాలంటే గలతీ ఐదు ఏడులో చదువుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి చదువమ్మా. ఐదు ఏడులో గలతీ ఐదు ఏడు రాశాం, అందరూ రాశారు అందరూ.
మొదటి కొరింథీ ఐదు
మొదటి సారీ మొదటి కొరింథీ ఐదు ఏడు చదవండి.
సత్యము నిస్
చదవండి, ఎవరైనా చదవండి.
మీరు పులిపిండి లేనివారు గనుక
నేను పులిపిండి లేని వాడిని కనుక కొత్త ముద్ద ఒకటికే
క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
పాతది ఏదైనా సరే ఏం చేయాలండి?
తీసి పారవేయుడి.
పారవేడి.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వము అను పులిపిండి అను పులిపిండితోనైనను కాకుండా.
అంతేకాక గనుక దుర్మార్గత దుష్టత్వము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దావీదు ఉన్నాడు, ఆయనకేమొచ్చింది? దుర్మార్గత దుష్టత్వం వచ్చేసిందా లేదా? ఒప్పుకొని సరి చేసుకుని మళ్ళీ వాటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉన్నాడా లేదా? అట్లా జీవితాన్ని ఎప్పటికప్పుడు ఏం చేయాలి? దేవుడి ఆదివారం పరిశుద్ధ సంఘంగా కూడి రావాలంటే ఆ దినం పరిశుద్ధమైంది ఎలాగవుతుంది? లేకపోతే మన పరిశుద్ధ సంఘము సమాజం ఎలాగవుతుందంటే మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, లేకపోతే అపవిత్రత ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి, క్షమాపణ పొందాలి, కడుగుదలలోకి రావాలి. అప్పుడు మనం కూడింది పరిశుద్ధంగా ఉంటుంది. లేకపోతే ఏ ఆ రాజు పెళ్లి కొడుకు పెళ్లి చేసేటప్పుడు వచ్చినప్పుడు ఒక ఆయన ఎలా లేడు?
చాలామంది ఏం చెప్తారంటే ఇక్కడికి వస్తే పరలోకంలో దేవుని మందిరాన్ని సంఘ చర్చికి వెళ్ళిపోతే వెళ్ళిపోతారంట. లేదు, చర్చికి వచ్చినా పెళ్లి వస్త్రాలు లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళవు? లావణ్య వెళ్తావా? పెళ్లి వస్త్రాలు ధరించాలి. ఉన్నాయా? మారు మనసు, విశ్వాసం. దాని గురించి ఏం చేయాలి? నేర్చుకోవాలి. మనకి తెలియదు, రేపు మంది కాదు కదా, నేడే రక్షణ, ఇదే అనుకూల సమయం. వెంటనే మారు మనసు పొంది క్రీస్తుని అంగీకరించి లోబడటానికి నేర్చుకోవాలి. పాత జీవితాన్ని, పులిసిన దాన్ని వదిలేసుకోవాలి. అది శాపం, పాపం నాశనం చేస్తుంది, దేవుని దూరం చేస్తుంది, నీవు నేను అపవిత్రులుగా ఉండినట్లుగా చేస్తుంది. అట్లా లేకుండా పరిశుద్ధతలోకి రావాలి. ఓకేనండి. ఇప్పుడు రండి, ఎన్నో వచనం? ఆరో వచనం. ఇది ఇక్కడ ఏడమ్మ. ఆ నెల ఇరవై మూడు. ఆ నెల పదునైదవ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగుతుంది. ఎవరికి జరగాలండి పండుగ?
యెహోవా.
యెహోవా. మనం చేసుకునేది ఎవరికండి?
హోటల్.
మనకి. పండుగ చేసుకున్నాం? చేసుకున్నానండి. ఎవరికి చేయాలండి పండుగ?
యెహోవా.
బేతనీలో ఎవరికి చేశారు విందు? యేసు ప్రభుకి. విందు మనకు కాదు. ఇప్పుడు ఆదివారం వచ్చేది ఎవరి కొరకు? యేసు ప్రభు విందు చేయటానికి. ఎట్లా చేస్తున్నాం?
ఆరాధన.
ఆరాధించడం ద్వారా, శ్రద్ధగా వాక్యాన్ని విని సరి చేసుకుంటున్నారు. మీరు నీతిని పాటిస్తే అదే ఆయనకి విందు. మీరేం పెట్టద్దు నాకు, నీతిగా ఉండండి చాలు. నేను ఇచ్చిన దాన్ని గట్టిగా పట్టుకోండి చాలు. నా యెడల భయభక్తులు కలిగి ఉండండి చాలు. నేను చెప్పింది చేయండి చాలు. అదే ఆయనకి పండుగ. అందుకంటే ఏం అవసరం లేదు. పరీక్షించుకోవాలి. ఓకేనా? తర్వాత రొట్టెల పండుగ జరుగును. ఏడు దినములు మీరు పొంగని వాటినే తినాలి. పొంగనంటే పులుపు లేని దాన్ని, పవిత్రమైన దాన్ని ఏం చేయాలంటే ఏడు దినాలు. అంటే దేవుని వాక్యం ఎప్పుడు మనకి రొట్టె. దినదినం ఏం చేయాలి? దేవుని వాక్యం ఏం చేస్తుందంటే, దేవుని వాక్యము ఏది దేవునికి అంగీకారం కాదో, దేవునికి ఏది అంగీకారమో ఈ రెండు వేరు చేసి మనకు చూపిస్తుంది కదా. ఆయా మనం వాక్యాలు చదువుకున్నప్పుడు, ఇప్పుడు చదువుకున్నప్పుడు కూడా చూపిస్తున్నాయి కదా అది. కాబట్టి దీన్ని వరుసగా మనం చదువుకోవాలి. ఈ స్పెషల్ మీటింగ్ అని, మామూలు మీటింగ్, ప్రీచర్స్ అంతా ఇప్పుడు ఏడు తలంపులు, ఐదు తలంపులు, మూడు తలంపులు అంతవరకే ఉంటాయి. ఆ తలంపులు మనకు గుర్తు ఉండవు. అందుకని ఇప్పుడు మనం ఇట్లా వరుసగా ధ్యానించుకున్నాం అనుకోండి, మీరే కొంతవరకు ఏముంటాయి, ప్రస్తుతానికైతే గుర్తుంటుంది. దీంట్లో అసలు సారాంశం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత తర్వాత మీరు చదువుకున్నప్పుడు కూడా వరుసగా అప్పుడు మీకు మళ్ళీ గుర్తొస్తుందా లేదా, అర్థమవుతుందా లేదా, అట్లా మెచ్యూరిటీ అనేది వస్తుంది.
అందుకనే ఈ రొట్టె, వాక్యం అనే రొట్టెని ఏం చేయాలి మనం?
ప్రతిదినము తినాలి.
ఏడు దినములు తినాలి. ఏడు దినములు ఎంతమంది తింటున్నారు? తిని ఊరికే చదివేస్తే సరిపోవట్లేదు. ఏముందండి?
ధ్యానం.
అర్థం చేసుకోవాలి, చేసుకుని సరి చేసుకోవాలి. సరి చేసుకుని సరి చేసుకుంటే ఏమవుతారు? సమాజ కూటముగా మా కూడుట మానరు అన్నమాట. సమాజంగా కూడుట మానరు. దేవుని మందిరానికి రావట్లేదు. ఆ దినాల్లో ఒకే మందిరం ఉండేది, మొత్తం ఎక్కడెక్కడో ఉండేవారు వాళ్ళు. కాబట్టి పండుగలు అనేది పెట్టారన్నమాట. అక్కడికి ఎప్పుడు రావాలండి? ఆ పండుగ రోజుల్లో రావాలి. ఇప్పుడు అట్లా కాదు కదా. ఇప్పుడు స్థానిక సంఘాలు ఉన్నాయి, మనకి అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వచ్చి చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కోవిడ్ వచ్చింది కాబట్టి కనీసం ఈ జూమ్ ఇలాంటిదన్నా వచ్చింది కాబట్టి ఇలాగన్నా మనం జాయిన్ చే అయ్యే ఏం కావాలండి? మీరంతా సిన్సియర్. చాలా చోట్ల ఏమవుతుందంటే వారు ఇక్కడ కూడా ఒకటి రెండు కేసులు ఉండొచ్చేమో కానీ వస్తారు కానీ వినరు, వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, డైవర్ట్ అయిపోతున్నారు. అత్యవసర పరిస్థితి అయితే తప్ప కంప్లీట్గా అంటే నేను చెక్ చేస్తాను. నెక్స్ట్ డే మీరు ప్రేయర్ చేసినప్పుడు నాకు అర్థమైపోతుంది విన్నారా లేదా. ఓకే అండి. లేకపోతే కొంతమంది విన్నవాళ్ళు చేస్తారు, వారు కనీసం వాళ్ళు చేసినప్పుడల్లా మీకు అర్థమవుతుంది అనేది ఒకరిని బట్టి ఒకరు పురిగొల్పబడతారని ఆ విధంగా చేయి చేయించడం జరుగుతుంది. ఏది కూడా వ్యర్థమైంది కాదు. అట్లా మనం అందరం కూడా సిద్ధపడాలి. ఓకే, కాబట్టి పరిశుద్ధ సంఘం అంటే దేని అంటారు చెప్పండి? పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా జీవించాలి. ఏడవ వచనం చదువుదాం, ముగించుకుందాం. మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు. ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి, సంవత్సరానికి ఒకసారి చేసే పండుగ కాబట్టి మొదటి రోజు నుంచి ఏం చేయాలంటే పరిశుద్ధ సంఘంగా కూడాలి. అంటే ఆ రోజు ఏ పని కూడా జీవనోపాధి కొరకు చేయకూడదు. రెండవది ఎనిమిదో వచనం, ఏడు ఏడు దినములు మీరు యెహోవాకు హోమార్పణము చేయవలెను. ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగా కూడవలెను, అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు.
చేయకూడదు.
మళ్ళీ ఏడు దినములు మీరు యెహోవాకి ఏం చేయాలి అంటే అంటే అర్థం ఏంటంటే దేవుని ఆరాధించాలి.
హోమార్పణ చేయాలి.
దేవుని ఆరాధన ఎవరు ఆరాధించాలి? పరిశుద్ధులు ఆరాధించాలి. పులియని రొట్టెలు తిన్నవారు కదా, పొంగని రొట్టెలు తినేవారు. పొంగితే ఎందుకు పొంగుతుంది రొట్టె? పులిసిపోతుంది కదా. కాబట్టి పొంగని రొట్టెలు తినాలి. సో అందుకనే పరిశుద్ధ సంఘం యొక్క అర్థం అది. పరిశుద్ధ సంఘం, మా సంఘం చాలా గ్రేట్ అండి కదా. ఏది గ్రేటు? ఏముండాలి? పులిని పులిసిన దాన్ని విడిచిపెట్టేవాళ్ళు కావాలి. బోధకులు ఏది పులిసిందో ఏది పులిందో తెలియకపోతే ఏం లాభం? ఈనాడు భౌతికమైన విషయాలు చూపించేసి, అలంకరణ చూపించేసి, ఈ మ్యూజిక్ ఇది అది గ్రేట్నెస్ చూపించేసి, సినిమాల నుంచి కాపీ కొట్టేసి. అందుకని చెప్తున్నాను, ఈ సినిమాలో తెలుగు ఇంగ్లీష్ కలిపి పాటలు వస్తాయి, అది చర్చెస్లోకి వస్తున్నాయి అన్నమాట. మొన్న మొన్న పాటించారు కదా, అవన్నీ నిషేధించు. తెలుగు తెలుగే, ఇంగ్లీషు ఆడ ఆడే, మగ మగ. ఓకేనండి. అది వాళ్ళు చేస్తున్నారంటే గ్రహింపు లేదన్నమాట. సో అది యాక్సెప్ట్ చేయరు. ఓకేనండి. నేనని కాదు, హెబ్రోన్లో యాక్సెప్ట్ చేయరు. ఒక ఆయన అట్లాగే పాట పాడి తీసుకొచ్చాడు హెబ్రోన్కి. తీసుకొస్తే అన్న కురియన్ అన్న అంటే పాడాను. పాడితే ఈ రెండు అన్న ఇంగ్లీషు తీసుకెళ్ళని చెప్పాను. అర్థమైంది? అంటే దాని గురించి అని కాదు, మనం కూడా అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి మనం ఏమయ్యాలి? సో వాళ్ళకి ఇంగ్లీష్ కూడా నేర్పిస్తాం. ఇంగ్లీష్ ఇంగ్లీషే, తెలుగు తెలుగే, హిందీ హిందీ. ఓకేనండి. అందుకనే కొన్నిసార్లు మీకు వివేచన ఉండదు కాబట్టి మేము అన్ని విషయాలు కూడా చెప్పవలసి ఉంటుంది. దానికి దేంతో చేయాలి? మనం వివేచనతో చేయాలి. ఓకేనండి. సో కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం.